మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనకాపల్లి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. లంకెలపాలెం కూడలిలో లారీ బీభత్సం సృష్టించింది. సిగ్నల్ వద్ద ఆగి ఉన్న వాహనాల మీద ఒక్కసారిగా దూసుకొచ్చింది లారీ. మూడు కార్లు, పంతొమ్మిది బైకులను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ముగ్గురు స్పాట్లోనే చనిపోయారు. పదహారు మందికి తీవ్రంగా గాయాలైనట్లుగా తెలుస్తోంది. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. ఘోర ప్రమాదానికి సంబంధించి అనకాపల్లి జిల్లా పరవాడ మండలంలో ఘోర రోడ్డు ప్రమాదానికి సంబంధించిన వార్త చూస్తున్నాం. పరవాడ మండలం లంకెలపాలెం కూడలి వద్ద సిగ్నల్ పడింది. దీంతో వాహనాలన్నీ ఆగున్నాయి. అదే సమయంలో గాజువాక నుంచి అనకాపల్లి వైపు ఓ లారీ అతి వేగంగా వచ్చి సిగ్నల్ దగ్గర ఆగి ఉన్న మూడు కార్లు, పది వరకు బైకులను ఢీకొడుతూ కొంత దూరం అదే స్పీడ్లో దూసుకుపోయింది. ఈ ప్రమాదంలో ముగ్గురు చనిపోయారు, పదహారు మందికి గాయాలయ్యాయి. వాళ్ళలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. అతి వేగమే ప్రమాదానికి కారణంగా కనిపిస్తోంది. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చందు అందిస్తారు ఫోన్లలో. చందు, ఈ ప్రమాదానికి సంబంధించి పోలీసులు ఏం చెప్తా ఉన్నారు? అతను ఏమన్నా మద్యం మత్తులో ఉన్నాడా? ఏంటి రీజన్?
రైట్ వెళ్ళి ప్రస్తుతం చూసుకుంటే నిన్న రాత్రి పదకొండు గంటల సమయంలో అందరూ కూడా విధులు ముగించుకొని మరి కొద్దిసేపట్లో ఇంటికి వెళ్తామనగా అనుకోని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మృత్యువాత పడ్డారు. పదహారు మంది వరకు కూడా గాయాలయ్యాయి. వీరిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలోనే అదేవిధంగా విశాఖ కేహెచ్ కొంతమంది తరలించారు. అయితే ఆ నిన్న జరిగిన ఈ ప్రమాదంలో గత కొద్ది గంటల క్రితమే మరొక ఆయన మృతి చెందినట్లు తెలుస్తోంది. పూర్తిగా ఇప్పటి వరకు కూడా నలుగురు మృత్యువాత పడ్డారు. సుమారు పదిహేను మంది వరకు క్షతగాత్రులందరూ కూడా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అయితే నిన్న పరవాడ మండలం, అనకాపల్లి జిల్లా పరవాడ మండలం లంకెలపాలెం దగ్గర ఒక సిగ్నల్ పాయింట్ ఉంటుంది. ఆ సిగ్నల్ పాయింట్ చాలా క్రూషియల్ గా ఉంటుంది. ఎందుకంటే అది చాలా హెవీగా ఉంటుంది పొల్యూషన్. అక్కడ వెహికల్స్ అన్ని కూడా ఒక్కసారిగా వస్తా ఉంటాయి, వెళ్తా ఉంటాయి. ఎందుకంటే అది ఒక జంక్షన్ మాదిరి ఉంటుంది.
అంటే ఆ లారీ డ్రైవర్కి తెలీదా అక్కడ సిగ్నల్ ఉంది, అక్కడ వెహికల్స్ ఆగుంటే నిదానంగా వెళ్ళాలని తెలీదా? ఎందుకంటే ఈ ఎప్పటి నుంచో ఆ మార్గంలో ప్రయాణిస్తూ ఉంటాడు కదా, ఎందుకు అట్లా జరిగిన పరిస్థితి ఉంది?
అంటే అది ఏదైతే లారీ ఉందో తెలంగాణ లారీ అది. ఎందుకంటే విశాఖ పోర్టు నుంచి పప్పు దినుసులతో తెలంగాణ సిద్దిపేటకు వెళ్తుంది లారీ. సో ఆ లారీ విశాఖపట్నం దగ్గర అంటే నైట్ పదకొండు గంటలు కదా, సిగ్నల్ ఉండదేమో అనుకుని ఓవర్ స్పీడ్ తో వెళ్తున్న సందర్భంలో ఒక్కసారిగా అక్కడ సిగ్నల్ ఉండడం గమనించలేదు లారీ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో. వెంటనే అక్కడ ఏదైతే సిగ్నల్ అప్పుడు కొద్ది కొద్దిసేపట్లో సిగ్నల్ పడుతుంది, మన ఇంటికి వెళ్ళిపోదాం అంటూ కూడా వెయిట్ చేస్తున్నటువంటి వాహనదారులపై ఒక్కసారిగా మృత్యు ఆవహించినట్టు పూర్తిగా లారీ అందరినీ కూడా గుద్దుకొని వెళ్ళిపోయింది. ఎదురుగా అట్నుంచి సిగ్నల్ లో ఉన్నటువంటి ఎదురుగా వస్తున్న లారీని ఢీకొనడంతో ఈ లారీ ఆగింది. సో ఏదైతే ఉందో ఈ ప్రమాదంలో ఆ వెహికల్స్ తో పాటు కారు కూడా నుజ్జు నుజ్జైంది. కారులో ప్రయాణిస్తున్న ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారు. ఒక వ్యక్తికి అయితే గాయాలే హాస్పిటల్కి తరలించారు. ఎందుకంటే తరచూ కూడా నైట్ టైమ్ లో సిగ్నల్స్ ఉండవు కదా, ఆరెంజ్ సిగ్నల్ ఉంటుంది. సో వెళ్ళిపోవచ్చు అనే ఒక ఆతృతతో ఈ లారీ డ్రైవర్లు అందరూ కూడా ఉంటారు. సో అదే అందులో భాగంగానే ఈ రోజు ఈ ప్రమాదం జరగడానికి అదొక ప్రాథమిక కారణంగా కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఆ నైట్ పదిన్నర తర్వాత సిగ్నల్స్ అన్ని కొన్ని చోట్ల సిగ్నల్స్ అన్ని కూడా ఉండవు. ఎందుకంటే ఇది సిటీ అవుట్స్కట్స్ స్టార్ట్ అవుతా ఉంటుంది. ఎందుకంటే సిటీకి అవుట్స్కట్స్ లో ఉంటుంది ఈ లంకెలపాలెం జంక్షన్ అనేది. సో అది పరవాడ పారిశ్రామిక ప్రాంతం కూడా అక్కడే ఉంటుంది. ఎందుకంటే పరవాడ కావచ్చు, స్టీల్ ప్లాంట్ కావచ్చు, ఈ పారిశ్రామిక ప్రాంతాలన్నీ కూడా కలుపుకొని ఆ సిగ్నల్ దగ్గరకు రావాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ ఎప్పుడైతే ఈ నైట్ టైం విధులు ముగించుకొని వీరందరూ కూడా సుమారు పది పది గంటలకు షిఫ్ట్ అయిపోతూ ఉంటుంది. పరవాడ పారిశ్రామిక ప్రాంతంలో అనేక కంపెనీలు ఉన్నాయి, అనేక మ్యానుఫ్యాక్చర్ కంపెనీతో పాటు ఈ కంపెనీలన్నీ కూడా అదేవిధంగా స్టీల్ ప్లాంట్ కూడా దగ్గరలోనే ఉంటుంది.
ఓకే,
వీరందరూ కూడా విధులు ముగించుకొని పది గంటలు షిఫ్ట్ అయిపోతుంది. పది గంటలు షిఫ్ట్ అయిన తర్వాత వీరందరూ కూడా ఇంటికి ఎప్పుడు వెళ్ళే మార్గం గుండానే వెళ్తా ఉంటారు. కాకపోతే ఆ సిగ్నల్ ఎవరైతే ఉన్నారో ఓవర్ లోడ్ తో పాటు ఓవర్ స్పీడ్ గా వచ్చింది లారీ. సుమారు సిగ్నల్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆ లారీ స్పీడ్ నలభై నుంచి యాభై వరకు ఉన్నట్లు ప్రాథమిక దర్యాప్తులో అయితే తేలింది. ఇప్పటికే పోలీసులందరూ కూడా సంఘటన స్థలానికి వచ్చి పూర్తిగా దర్యాప్తు చేస్తా ఉన్నారు.
ఆ లారీ డ్రైవర్ పోలీసులు అదుపులోనే ఉన్నాడా ప్రస్తుతం?
మరో ప్రస్తుతానికంటే మనకున్న ప్రాథమిక సమాచారం ప్రకారం లారీ డ్రైవర్ తో పాటు క్లీనర్ కూడా పోలీసుల అదుపులో ఉన్నారు. క్లీనర్ కి లారీ డ్రైవర్ కి కొద్దిపాటి గాయాలయ్యాయి. వీరిని కూడా ఆసుపత్రికి తీసుకువెళ్లి చికిత్స అందిస్తా ఉన్నట్లయితే తాజా సమాచారం. అయితే ఈ నిన్న జరిగిన ప్రమాదంలో సుమారు ముగ్గురు, అంటే అనకాపల్లి జిల్లాకు చెందినటువంటి ముగ్గురు మృతులు మృత్యువాత పడ్డారు. అందులో పచ్చికూర గాంధీ యాభై రెండు సంవత్సరాలు, ఈయనకి కొణతాల అచ్చెన్నాయుడు యాభై ఐదు సంవత్సరాలు, ఎర్రాపూర్ ముప్పై సంవత్సరాలు. అదేవిధంగా అందులో భాగంగానే ఈ రోజు కొద్ది గంటల క్రితం ఏదైతే ఉందో అనకాపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి ఒక వ్యక్తి కూడా మరణించారు. మొత్తం ఇప్పటి వరకు కూడా నలుగురు మృతులను ఐడెంటిఫై చేశారు.
Okay
మరికొంతమంది క్షతగాత్రులకైతే పూర్తి వైద్యం అందిస్తున్నారు. దీనిపై ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎవరైతే ఉన్నారో విశాఖపట్నానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మినిస్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి కూడా దీనిపైన విచారం వ్యక్తం చేశారు. ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలని చెప్పి అధికారులు ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
okay
అదేవిధంగా ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మెరుగైన వైద్యం కోసం దగ్గరలో షీలానగర్ దగ్గర ఐకాన్ కృషి హాస్పిటల్ ఉంటుంది. సో ఆ హాస్పిటల్ కూడా మెరుగైన వైద్యం కోసం తరలించారు. మరికొంతమందిని కొద్ది విషగా విషమంగా ఉన్న వారిని విశాఖ కేహెచ్ కూడా తరలించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఇటువంటి రాత్రి ప్రమాదాలు చోటు చేసుకున్నటువంటి ప్రాంతంలో ఇప్పటికే పోలీసులు దృష్టి సారించాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే అదొక పారిశ్రామిక ప్రాంతం, ఆ చుట్టుపక్కల అన్ని కూడా కంపెనీలు ఉంటాయి. అంటే డ్యూటీలు వెళ్తున్నప్పుడు కానీ డ్యూటీల నుంచి ఇంటికి వెళ్తున్నప్పుడు కానీ అధిక సంఖ్యలో ట్రాఫిక్ జామ్ అవుతా ఉంటుంది. మరోవైపు సిటీ అవుట్స్కట్ అంటే అక్కడి నుంచి కూడా సిటీ మొదలవుతా ఉంటుంది. ఎందుకంటే అధిక సంఖ్యలో పెద్ద భారీ వాహనాలు కూడా ఆ దారి గుండా ప్రయాణిస్తూ ఉంటాయి. ఇటువంటి సందర్భంలో ఆ అక్కడ పోలీస్ అధికారులను పెట్టి ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా ఆ తనిఖీలు కానీ ఇటువంటి సిగ్నల్ కి విషయంలో ప్రతి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
okay right
మళ్ళీ.
ఓకే చందు, అదే అనకాపల్లి జిల్లా పరవాడ మండలంలో ఘోర రోడ్డు ప్రమాదానికి సంబంధించిన డీటెయిల్స్. పరవాడ మండలం లంకెలపాలెం కూడలి వద్ద ఒక సిగ్నల్ పడింది. వాహనాలన్నీ కూడా ఆగి ఉన్నాయి. అదే సమయంలో గాజువాక నుంచి అనకాపల్లి వైపు ఒక లారీ అతి వేగంగా వచ్చి సిగ్నల్ దగ్గర అప్పటికే ఆగి ఉన్నటువంటి మూడు కార్లు, పది వరకు బైకుల్ని ఒక్కసారిగా ఏ వేగంతో వచ్చిందో అదే వేగంతో గుద్దుకుంటూ ముందుకు దూసుకుపోయింది. ఈ ప్రమాదంలో ముగ్గురు స్పాట్లోనే చనిపోయారు. పదహారు మందికి తీవ్ర గాయాలయ్యాయి. వాళ్ళలో ఇంకా కొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అతి వేగమే ఈ ప్రమాదానికి కారణంగా కనిపిస్తోంది.